ఈ మళ్ళా తిరిగి దేశాన్ని ప్రపంచ దేశాల్లో గుర్తింపు కలిగిన దేశంగా ఇంకా తీసుకెళ్ళాలి, శక్తివంతమైన దేశంగా తయారు కావాలి. మన భాషలకు, మన సంస్కృతి సాంప్రదాయాలకు పెద్దపీట వేసే విధంగా మనం ముందు కృషి చేస్తే వాళ్ళు వేస్తారు. నేను విదేశాలకు వెళితే చాలామంది దుస్తుల్లో వెళుతూ ఉంటే ఆ దేశంలో ఉన్న భారతీయులు వచ్చి, లేకపోతే ఆ దేశస్తులు కొందరు మన దుస్తులు ధరించి వచ్చి నాకు స్వాగతం పలుకుతూ ఉన్నారు. ప్రధానమంత్రి గారి కార్యక్రమంలో కూడా చూస్తున్నాం మనం విదేశాలకు వెళ్ళినప్పుడు ఆ ప్రధానమంత్రులు మనం నమస్తే అంటే వాడు నమస్తే అంటున్నారు, గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ అని మనం అంటున్నాం. ఈ గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ చెప్పే వాళ్ళకి ఒక చిన్న సలహా నాది. గుడ్ మార్నింగ్ అంటే ఉదయం గుడ్ మార్నింగు, కొద్దిసేపు తర్వాత మళ్ళీ గుడ్ ఆఫ్టర్నూను, ఆ తర్వాత సాయంత్రం గుడ్ ఈవినింగు, ఆ తర్వాత మళ్ళీ గుడ్ నైట్ చెప్పాలి. అది గుడ్ నైటో బ్యాడ్ నైటో నీకు తెలియదు, వాళ్ళకి తెలియదు. అందుకని ఎందుకు 24 24/7 నమస్కారం, నమస్తే. ఆ నమస్కారం మన సంస్కారం. ఇది అలవాటు చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతో ఉందని మీ అందరికీ మనం చేస్తూ, మన తిండి, మన వంటకాలు, మన నాట్యాలు, మన సంగీతం, మన సాహిత్యం అద్భుతమైనవి మన భాషలో ఉన్నాయి. అలాగే మన భారతీయ భాషల్లో కూడా ఉన్నాయి. వాటిని మనం ప్రోత్సహించుకోవాలి. వాటికి పెద్దపీట వేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ పాశ్చాత్య వ్యామోహంతో కొట్టుమిట్టాల్సిన అవసరం లేకుండా బాబా బాబా బ్లాక్ షీప్, బ్లాక్ షీప్ ఏంది మొదలుపెట్టమే బ్లాక్ షీప్తో. మనం మన భాషలో మనం మాట్లాడలేమా? మన భాషలో మనం ప్రార్థన చేయలేమా? మన పద్ధతుల్లో మనం దీపాలు వెలిగించలేమా? వాళ్ళేమో దీపాలు ఆర్పివేసే, కొంపలు ఆర్పివేసే సంస్కృతి వాళ్ళది. దీపం ఆర్పేస్తారు చూడండి, పుట్టినరోజు పండగకి దీపం వెలిగించుకుంటే దీపం ఆర్పేస్తుంటారు. దీపం ఆర్పడం అంటే కొంప ఆరిపోయడం అని అర్థం. తెలుగులో అర్థం ఏడు చెప్పాలంటే దీపాన్ని వెలిగించాలా, వెలుతురు జ్ఞానాన్ని 10 మందికి పంచాలా. అది మన పద్ధతి, అది మన సంస్కారం. ఈ కార్యక్రమం అవుతుంది ఇవాళ. ఇందాక నేను అద్భుతమైన కార్యక్రమం అన్నాను. ఏ విధంగా చూసినప్పటికి కూడా అన్ని విధాల మన సాంప్రదాయాలను, మన సంస్కృతిని, మన భాషను, మన ఔన్నత్యాన్ని మనకు తెలియజెప్పి మనకు ప్రేరణ కలిగించే విధంగా ఈ కార్యక్రమం ఉందని చెప్పని మీ అందరికీ కూడా మనం చేస్తూ, మన ఎదుగుదలలో ఇతరులు సహించలేరు, మనం సహించగలం. ప్రపంచంలో ఎవడి పక్కోడైనా గొప్ప అంటాం మనం. అందుకని వాళ్ళు చెప్పిన హిస్టరీ మనం అనుకున్న కొలంబస్ ఇండియాను కనుక్కున్నాడని. వాళ్ళు పుట్టక ముందు, వాళ్ళ తాత ముత్తాతలు పుట్టక ముందు ఇండియా ఉంది, భారతదేశం ఉంది. కానీ వాడు రాశాడు కాబట్టి మన కొలంబస్ ఆయన వచ్చి చూశాడు అప్పుడు ఇండియా. అంతేగాని కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది మనకి. మనం కానీ చూస్తే వరుసగా ప్రపంచ దేశాలు, అనేక దేశాలతో మనకి వ్యాపార సంబంధాలు ఉన్నాయి. సుమిత్ర, ఇంకా ఇండోనేషియా ఇంకా పైకి వెళ్ళి ఆ రోజుల్లోనే మనకి ఆర్యభట్ట, భాస్కరాచార్య, ఒకరేంది సుశ్రుతుడు శస్త్రశాస్త్రం, అనేక విషయాల్లో ప్రాధాన్యత ఉంది. వాళ్ళు ఎవరు తక్కువ చేసి చూపించడం మన ఉద్దేశం కాదు, కానీ మన గొప్పతనాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి, మన పిల్లలకి తెలియజెప్పాలి.
ఈ నిన్న మనం చూస్తున్నాం కొత్త వివాదం, బీబీసీ వాళ్ళు ఒక డాక్యుమెంటరీ తయారు చేశారు, మన భారతదేశాన్ని మన ప్రధానమంత్రిని అవమానపరిచేది. ఇది ప్రధానమంత్రిని అవమానపరిచేది కాదు, మన దేశాన్ని అవమానపరిచేది. ఎందుకంటే ఇవాళ మనం చూస్తే ప్రపంచ దేశాల్లో కల్లా మత వివక్షత లేని దేశంలో మొట్టమొదటి శ్రేణిలో ఏదైనా ఉందంటే అది భారతదేశం. India is the most secular country. We can challenge anybody. ఈ దేశంలో ముస్లిం రాష్ట్రపతి కాగలడు, ఉపరాష్ట్రపతి కాగలడు, ప్రధాన న్యాయమూర్తి కాగలడు, ఇంకా అనేక పదవులకు వెళ్ళగలడు. ప్రపంచంలో ఎన్ని దేశాల్లో అవకాశం ఉంది ఒకటేరా తప్పితే. అదేవిధంగా మన దేశంలో మైనార్టీలు ఉన్నంత సురక్షితంగా ఇతర దేశాల్లో లేరు, చాలా దేశాల్లో లేరు. సెక్యులర్ అని చెప్పుకునే వాళ్ళందరితో పోలిస్తే మనం మెరుగ్గా ఉన్నాం. అక్కడక్కడ కొన్ని సంఘటనలు జరుగుతున్న అలాంటి సంఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ప్రభుత్వాలే కాదు, అందరి ప్రజలపైన కూడా బాగుంది. పరమత సహనం కలిగి ఉండాలి. ఇది మొదటి నుంచి మన సంస్కృతి మనం చెప్పేట పాఠం అది. పరమత సహనం కలిగి ఉండాలి, అన్ని భాషలను గౌరవించాలి. ఇందాక నేను చెప్తున్నా, తెలుగు భాష అంటే మిగతా భాషలు గౌరవించొద్దని కాదు. ముందు మన మాతృభాష, ఆ తర్వాత పరాయి భాష. First mother tongue, then brother tongue, later any other tongue అని చెప్పాను నేను. మన ఎవడు అడుగుతాను, ఇంగ్లీష్ నేర్చుకోవద్దని ఎవరు చెప్పారు? అమ్మ భాషను మర్చిపోవద్దా అని చెప్తున్నాను, దాన్ని నేర్చుకోవాలని చెప్తున్నాను. అంతేగాని ఇతర భాషలు కూడా నేర్చుకోవచ్చు, ముందుకు వెళ్ళవచ్చు. ఆ ప్రయత్నాలు అందరూ కూడా దిశలో ప్రయత్నం చేయాలని చెప్పని మీ అందరికీ మనవి చేస్తూ, ఈ పురాతనమైన భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాన్ని మనం ఇలాగే కొనసాగించాలి. ఈ సంక్రాంతి సంబరం, తెలుగు సంగమం, మన పరిపాలనా సౌలభ్యం కోసం రాజకీయ కారణాలతో విడిపోయాం. పరిపాలనా సౌలభ్యం కోసం అభివృద్ధి బాగా అవుతుంది, చిన్న రాష్ట్రం అయిపోయింది. అంతేగాని తెలుగు ప్రజలు విడిపోవాల్సిన అవసరం లేదు. తెలుగు వారు అందరూ ఎక్కడ ఉన్నా సరే, ప్రపంచంలో ఎక్కడ ఉన్నా మనమంతా సోదరులం, సోదరీమణులనే భావన మనకు కలిగి ఉండాలి. పరస్పర గౌరవం మనకు ఉండాలి. ఒకరి కోసం ఒకరు సహకరించుకోవాలి. ఒకరు ఇబ్బందుల్లో ఉంటే మరొకరు ఆదుకోవాలి. ఈ మనస్తత్వాన్ని మనం తెలియజేసే విధంగా మన పురాతనమైన సంస్కృతి సాంప్రదాయాలు గుర్తు చేస్తూ ఈ తెలుగు సంగమం కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా చాలా మంచి కార్యక్రమం అని చెప్పి ఇంకొకసారి మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు ఈ తెలుగువారి సంస్కృతిని ముందు తరాలకు తెలియజేయడం కోసం చేపట్టిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటే నమస్కారం. జై హింద్.
ముఖ్య అతిథి వారికి ధన్యవాదాలు. ఇప్పుడు వారికి సత్కారం మనందరి పక్షాన, తెలుగు సంగమం పక్షాన మురళీధర్రావు గారి కరకమలాల మీదుగా ఈ సభలో ఉన్నటువంటి తెలుగు వారందరూ మీ పట్ల గౌరవంతో ఒక చిన్న సత్కార కార్యక్రమం.
మీకు నిర్వహించాలనేటువంటి ఒక భావన. ఇది తెలుగు సంగమం పక్షాన ఒక సంప్రదాయానికి, ఒక సంస్కారానికి నిలువెత్తు దర్పణంలా ఉండేటువంటి మీరు, మన సంస్కృతిని, మన సమర్థతని విశేషంగా చెప్పేటువంటి మీరు, సమన్యాయం చెప్పేటువంటి మీకు తెలుగు జాతి పక్షాన జరుగుతున్నటువంటి వినమ్ర సత్కారంగా భావన చేస్తూ ఒక చక్కటి జ్ఞాపికను శ్రీ వెంకటేశ్వర మూర్తి.